ఇరవై ఒకటవ డివిజన్ అంటే మన రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీలో
నానిబాబు గారు
ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పటికి కూడా ఆఖరికి మంచినీళ్ళ ట్యాంక్ రావటానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు. అంటే అప్పుడు ఉన్నటువంటి పెద్దలు వాళ్ళకి మంచినీళ్ళు అడిగినా కూడా ట్యాంకర్తో మంచినీళ్ళు వచ్చేవి కాదు. ఏ పని చేయాలన్నా కూడా ఒక మట్టి తోలమని, కనీసం మట్టి రోడ్లను నిర్మాణం చేయమన్న పరిస్థితులు ఉండే, అంటే ఆలకించిన పరిస్థితి లేదు. వీటన్నిటి దృష్ట్యా మొన్న ఎన్నికల్లో ఈ పేటలోకి వచ్చినప్పుడు ఆ పేటలో ఉన్నటువంటి అందరూ కలిసి కూర్చుని మాకు మొత్తం అందరూ నీ వెనకాలే ఉంటాం, జగన్ వెనకాలే ఉంటాం, అయితే మాకు రాగానే ఒక్క సౌకర్యం కూడా మాకు లేదు, మరి మాకున్న సౌకర్యాలన్నీ కూడా మీకు నువ్వు కల్పిస్తారని చెప్పని గట్టిగా మీ వెనకాల ఉంటామని ధైర్యాన్ని చెప్పారు. వాళ్ళకు కూడా అట్లా చెప్పాం. గెలిచిన నెల రోజుల్లోపు మనం మంచినీళ్ళ పైప్ లైన్ వేస్తానని చెప్పి చెప్పాను. అలాగే వాళ్ళు మాట మీద నిలబడ్డారు. నేను కూడా జగన్ గారితో చెప్పి నెల రోజుల్లోపే వీళ్ళకి పైప్ లైన్ నిర్మాణం చేసి అందించడం జరిగింది. వీళ్ళ ఇళ్ళలోకి మంచినీళ్ళు ముప్పై రోజుల్లోపు అందించడం జరిగింది. అలాగే మొత్తం ప్రతి బజారు ఎక్కడెక్కడ కరెంట్ స్తంభాలు కావాలో అన్ని కరెంట్ స్తంభాలు వేయించడం జరిగింది. రోడ్లు అడిగారు. ఆ రోడ్లన్నీ కూడా ఒకటి మొత్తం అన్ని బజార్ ఇరవై ఒక్క బజార్లు ఈ కాలనీ అంతా కలిపి ఇరవై ఒక్క బజార్లు ఒకటిన్నర కిలోమీటర్లు సుమారు ఇదంతా కూడా మొత్తం కొలత. ఈ ఒకటిన్నర కిలోమీటర్లు ఇరవై ఒక్క రోడ్లు ఎనభై లక్షల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇవాళ నిర్మాణం పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత కల్వర్ట్ ఒకటి, అంటే ఒకటే ఉంది, రెండో కల్వర్ట్ కూడా కావాలని చెప్పని అడిగారు. అదొక సుమారుగా రెండున్నర లక్షలు మూడు లక్షలు అవుతుందని చెప్పారు. ఇమీడియట్గా దాన్ని మంజూరు చేసాం. ఈ రోడ్లతో పాటే ఆ కల్వర్ట్ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసి అప్పచెప్తామని చెప్పని కూడా వారికి మాట చెప్పడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఈ పేదల పట్ల మమకారంతో ఇంత డబ్బుని మంజూరు చేసినటువంటి, నేను అడగంగానే వారి దృష్టికి తీసుకెళ్ళంగానే మంజూరు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వైఎస్ఆర్ కాలనీ ప్రజలందరి తరఫున జగన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.